ముగ్గురు ముగ్గురు ముగ్గురు
మొగుడు కాదే ముండమొఖం దానా, మొగుడని పిలువు.
ముగ్గురు.
ఆ
ఓకే, వాటర్ బాత్రూమ్ में పట్టు
పట్టు కాదే పెట్టు, పెట్టు అనాలి.
పట్టు.
ఆ
ఓకే పట్టు.
ఎందుకు
nana है
నాన్న ఇప్పుడు ఎందుకే? బాయిగాడు నువ్వు నాన్న.
मुझे, नहाना है, नहाना नहाना है मुझे।
నాన్న మా దయ్యం ముఖం నాన్న స్నానం చేస్తావా? అట్ట చెప్పరాదు. పెట్టింది పో.
అరే అగ్ని,
ఏంట్రా?
కళ్ళు దగ్గర మనం ఎంత చేయాలరా?
నాలుగు వందల యాభై.
అవునా? వాడు కళ్ళు పోయాడంటావా?
పోయినన్నాడు రా.
నా పేరు చెప్పినావా?
నీ పేరు చెప్పినాక చెప్పించి కొట్టాడు రా.
ఎవరు చెప్పురా?
ఎవరు చెప్పైతే రా, పగిలింది నాతోనేగా.
నీతోడే.
ఎదవా
సరే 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 కానీ రా.
నవ్వకు.
ఇక్కడ ఎంత ఉన్నాయి?
యాభై.
యాభైయా? నాలుగు వందల యాభై కట్టాలి. ఎట్లంటావు ఇప్పుడు?
నేను యాభై కడుతున్నా, నువ్వు నాలుగు వందలు కట్టలేవా?
నాలుగు వందలు నన్ను కట్టమంటావా? యాభై కొడుతున్నా రావని తీసుకోందిరా. యాభై కొడుతున్నా రావని తీసుకోందిరా. నాలుగు వందల నాలుగు రూపాయలు అన్నట్టు చెప్పినా నువ్వు. గుబునాయలా
ఏమో మాత్రం కొట్టేయలేవా?
సర్లే అగ్ని, ఏడు సావకులే కానీ.
Thanks రా.
అరే మర్చిపోయినా, నీకు మళ్ళీ గుర్తుండా?
మళ్ళీ ఆడేవాడరా?
అరే వాడు చిన్నప్పుడు ఇంట్లో గొడవ పెట్టుకొని ముంబై వెళ్ళిపోయిండు.
ఏమోరా గుర్తులేదు.
అరే వాడు ముంబై నుంచి మంచి అమ్మాయిని పెళ్లి చేసుకుని వచ్చిందంట. ఫిగర్ అదిరిపోయిందంట, ఊరు మొత్తం టాకు.
అవునా?
ఒకసారి వాడు మల్లిగాడు ఇప్పుడే బయటకు వెళ్ళిపోయిండు, ఒకసారి చూద్దాం కదా.
పోనప్ప.
మల్లిగాడు అయితే లేడు.
నీళ్ళు
నీళ్ళు సౌండ్ వస్తుందా?
వెనక్కి రారా, నన్ను చూడండి.
రీడు
ఏం చేస్తుర్రా?
తడికలు ఉంటే ఏం కనపడలే.
మూడు రీడు.
ముక్క ముంజప్ప.
మళ్ళీ బాగున్నావారా? అది నీకోసం వచ్చినారా? కాయలు తెంపుకుందామని.
నా కోసం వచ్చిర్రా?
ఏం కటికాయలు కాలేదు.
ఏం చూడలేదు, ఏం కనపడలే.
ఏం నా కోసం వచ్చిర్రా? అరే మీరు చేసిన లంగ పని మొత్తం తెలుసురా.
ముగ్గురా.
దీని సంగతి ఇట్ట కాదు, ఈ గబ్బు నా కొడుకులు దాన్ని గబ్బు గబ్బు చేసేటట్టు. సై సై ఊళ్ళో నా ఇజ్జత్ తీసేటట్టున్నావు కానీ జల్ది బయటికి రా.
क्या हुआ मुगरू?
క్యావా నా బొందా, మన పరుగు పోయేటట్టుంది, నువ్వు జల్ది బయటికి రా. పని మనం ఇట్ట కాదు చంపుతా, నువ్వు ఇక్కడ రా.
ఏమైందిరా?
ఎవర్రా అప్సరస లాంటి అమ్మాయి మన ఊర్లో అడుగు పెట్టిందిరా.
అవునరా అవునరా మామా, నువ్వు ఆగు, నేను చూసుకునేదాన్ని.
ఏ నేను చూసుకుంటా, నే నేను చూసుకుంటారా, నువ్వే అయితే పద.
నేను చూసుకున్నా బే. అరే ఇద్దరు లీడర్ రా, నీళ్ళుగా మరి లీడర్ మదా. ఏయ్ ఎవతే పోరి ఊర్లో కొత్తగా కనబడుతున్నావు
ఊర్లో కొత్త కనపడుతున్నా.
అరే ఎవరా నువ్వు? చూసినా కనిపిస్తలే.
అంటే?
నల్ల ముక్కు
ఎంత మాట మా ఊరు రజనీకాంత్ అతను వాడిని అంత మాట అంటావు, ఎత్తితే తాక్కుంటే వాడు
అరే పుట్టిన కొడుకు డ్రాయర్ వేసుకోరా ఫస్ట్ లోపల.
లాగేసుకోలే.
వేసుకోలేదు మా
ఊరు నిమ్మ పొద్దు నుంచి గబ్బు గబ్బు అయింది కదా, గబ్బు నా కొడక సిగ్గను తీసింది దాని ముందర.
మా వేసేద్దాం మా
దీన్ని చేసా
మాట చేసింది.
గబ్బు నా కొడక ఊర్లో గబ్బు గబ్బు చేసాం. చెయ్యి మామ, దాన్ని వదిలిపెట్టదు. ఊర్లో మన సిగ్గు తీసింది, దాన్ని ఏదో ఒకటి చేయాలి పోయేలోపు.
అవును అవునురా,
ఏం చేద్దాం అంటావు?
ఏం చేద్దాం?
ఆలోచించి చెప్తా.
అలాగే
సర్లే కానీ నువ్వు సూసైడ్ లాంటిది ఆత్మహత్య ప్రయత్నం ఏం చేయ మాకు.
నేను తీసుకుంటారా?
అదే అది లాగలేని చెప్పిందిగా, అనుమానంతో తట్టుకో తట్టుకోలేక చచ్చిపోతామని.
దాన్ని ఏదో కూడా చేస్తామా?
సర్లే పంపా, అటుద్దు ఇటుపోదాం. చూచి అలిగినాం.
దీని అమ్మాయి రీల్ చేస్తుందా, అందుకే పిలిస్తే వాళ్ళకి తెలియదు. ఒసేయ్ దీనికి ఎట్లా చెప్పాలి, నాకేమింది రాదు, దీనికేం తెలుగు రాదు.
क्या हुआ?
వంట వంట చేసినావా? ఆకలి అవుతుంది.
समझ में नहीं आ रहा क्या हुआ?
వంట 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 అన్నం అన్నం
पागल है
పాగలు కాదే ముండ, ఆకలి అవుతుంది. అన్నమే అన్నం అన్నం.
क्या बोल रहे, समझ में नहीं आ रहा मुझे।
అమ్మ బోలైందే, నీకు బోలు తీసి బొంద పెట్టా నిట్ట కాదే. అమ్మాయి తోటి కర్మానికంటే లగ్గం చేసుకున్న దీన్ని. ఛే, నా జీవితం ఎట్లయితుందో ఏమో నా బతుకు.
रील देखो रील।
ఇలా అమ్మ ఎంత అమ్ముతాయో నువ్వు ఇలా. అమ్మో దీంతో ఇటైతే చాలా కష్టం. దీనికి ఎలాగైనా అర్జెంటు తెలుగు నేర్పాలి. చేద్దాం, వానికైతే హిందీ బాగా వస్తుంది. మా ఏడున్నావురా?
నువ్వు ఇంటికాడ ఉన్నా మామ?
అరే నేను ఒక ముంబై పిల్లని పెళ్లి చేసుకున్నారా, దానికి తెలుగు నేర్పడానికి నేను ఏమని అనాలిరా దాంతో?
ఆ, చెప్పు మామ. హిందీలోనా? తోడ తోడ తెలుగు, తోడ తోడ తెలుగు సిగానింగే
ఓకే మా, తోడ తోడ తెలుగు సికా సికా దేంగే.
దింగే.
ఓకే ఓకే మా.
ఆ, ఆ.
ఏయ్ मैं थोड़ा थोड़ा తెలుగు సిఖా దేంగే.
ఓకే.
అమ్మ ఇదేనా అర్థమైంది దీనికి. Thank God నువ్వు ఉన్నావా స్వామి.
అరే సంతానం అగ్ని రారా, గా ఎండలు ఏం తిరుగుతుర్రా పోరం మొక్కలు లెక్క.
మామ నేనంటున్నాడు రా, అందుకే పిలుస్తున్నా.
అంతే అంట. అదా అయితే మనం చూసుకుందాం సంగతి ఏందో.
వేద్దాంపా, నేను వేస్తా.
రైట్ మామా ఏంది మా ఉండాలి అది చెప్పు.
ఏంటి మాలేడా?
మాతో నీకేం పనిరా, మాతో నీకేం పనిరా?
ఇదే మా వాడు ఆశపడ్డాడు. నీకేంది మామ
ఏమ్రా బాగా మాట్లాడుతున్నా బాడక?
మామ రే నన్ను కొట్టింది,
మావుండా
అసలు మనసులో దున్నపోతులురా మీరు,
ఎందుకే నిన్నేమన్నావు?
ఎంత ధైర్యం ఉంటే కొట్టింది మామ.
మామని కొడతాను నిన్ను వేస్తా బట్.
నువ్వు తగ్గుతురా. రే
మనసులో దున్నపోతులు లెక్క
అమ్మో అమ్మో,
ఎందుకు కొడుతున్నావే? మౌన్ ఎందుకు వచ్చినావే?
మనసులో నారా మీరు?
మౌన్ ఎందుకు వచ్చినావు?
ఒక్కొక్కరిని తోడ తీస్తా.
ఎందుకే?
ఏ ఎందుకు
ఏమనుకుంటారు బాడకవులు? అసలు మనసులో నారా మీరు?
ఏ అత్త అనుకుంటున్నావేమో నైట్ ఒక్కదాని ఉంటావుగా. ఇప్పుడు చెప్తాను సంగతి, నేను సంగతి
అరే
నువ్వు
చెప్తాను.
ఏ ఆగురా బాడక, నువ్వు ఆడాగు, ఆడ
అంత చూస్తానే
చెప్పే చెప్పు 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 ఏంది చెప్పు.
ఆగురా మీరు, ఆడాగురు మీరు ఆడ. తెలియదు అక్కడగా నాన్నకాడ సావు బతుకులు ఉన్నాడు, ఇంకా గోళీలు ఎమ్మట తెత్తలా నువ్వు రోడ్ల మీద ఈ పోరం పోకంతో తిరుగుతావురా నువ్వు?
మామ, నన్ను అంత మాట్లాడిందా?
ఎందుకు ఊకే నాన్నని బాధ పెడతావు, తిడతావు? ఆయన ఎంత బాధపడుతుండో.
అవునా నీకు చెప్పిందా?
అసలు నువ్వెవరు అడగడానికి?
వాని గురించి నీకేం తెలుసు?
అది తగ్గద్దు.
నీకేం తెలుసా?
అది
రెండు గుద్దలేసి మూల కూర్చోకుండా దగ్గుతాడు, అది చేస్తాడు ఇది చేస్తాడు, నిద్ర లేకుండా చేస్తాను నాకు.
మా పిత్తాడు
ఏమో నానే ఏం చెప్తున్నాడు?
ఏ
ఏ నేను తగ్గను.
మామ, నువ్వు తగ్గుతురా.
మీ బతుకులు చేయడా ఆయన లేదు, నువ్వు ఇంత పెద్దగా అయినవారా నువ్వు?
ఓ చెప్పొచ్చిందయ్యా, పత్తి పడతా పత్తి పడతా చెప్పొచ్చింది.
చెప్పాడా చెప్పా
నీకు బాగా
వేసేదా నేను సంగతి చెప్తున్నా, నైట్ సంగతి చెప్తున్నా నైట్.
రాత్రికి వేస్తారా? నువ్వు రారా రారా, రాత్రికి ఉందా దానికి. మన సంగతి కళ్ళు వచ్చేద్దాం.
సత్తన్నా,
మంచిగా ఉన్నావా?
సావిత్రమ్మ బాగున్నావమ్మా? బాగున్నా. అందరు బాగున్నారా?
బాగున్నారే అన్న. ఏందా ఈ సంతానం గడికి అట్లా చేస్తాండు అంత ఊళ్ళే ఇజ్జత్ పోతుంది. అంత పోరం పోకు తయారైండి ఏమి నువ్వు గింత మంచిగా బతికినోనివి, మంచిగా సాది పెంచి గిట్ల చేస్తే వారం గట్ల చేయబట్టే ఓ నౌకరు లేదు ఏం లేదు, అంత ఆగమాగం ఇంట్లో అంత.
చూడు సావిత్రమ్మ, నా కొడుకు గురించి నాకు బాగా తెలుసు. ఇలాంటి విషయాలు చెప్పడానికి నువ్వు ఇంత దూరం రావాల్సిన అవసరం లేదు. నువ్వు ఇక వెళ్ళిపోవచ్చు.
నీ మంచి కోసం చెప్పినా కాదే, ఇది భలే ఉంది కథ. మా పోతున్నది నీకు అనుకున్నాడు కొడుకు.
మావయ్య మావయ్య ఇంట్లో లేడా? మావయ్య మావయ్య ఇక్కడ కూర్చున్నావా? ఎలా ఉన్నావు మావయ్య?
అమ్మ బాగానే ఉన్నామ్మా. ఏందమ్మా ఇలా వచ్చావు?
నీకు ఆరోగ్యం బాగాలేదంట కదా, అమ్మ పంపించింది చూసిరాపో అని.
అవునా అమ్మా, సరే ఇటు కూర్చో తల్లి. నేను ఇప్పుడు
మావయ్య ఏమైంది మావయ్య?
ఏం లేదమ్మా.
ఇక్కడ కూర్చో.
అమ్మా
ఏమైంది మావయ్య?
తల్లి, నా ఆరోగ్యం అంతంత మాత్రమే ఉంది తల్లి. ఎట్లాగైనా మీ బావగారు వస్తారు, ఈ బుక్ అతనికి అందజేయమ్మా.
ఏముంది మావయ్య ఈ బుక్లో?
అతను తప్పనిసరిగా ఇది చూడాలి తల్లి, అతనికి ఇచ్చేసే ఇది.
సరే మామయ్య పడుకును ఫస్ట్.
అమ్మా
మావయ్య వాటర్ తాగుతావా?
వాటర్ ఏమద్దు కానీ చూడు తల్లి, ఈ బుక్ ఎట్లాగైనా బావకు అందజేయమ్మా.
సరే మావయ్య.
అమ్మ అమ్మ బాగుందా అమ్మ?
బాగానే ఉంది మావయ్య.
చూడు తల్లి, నాకు మాటిస్తావా?
ఏంటి మావయ్య?
ఏం లేదమ్మా, నేను ఉంటాను పోతాను. నేను పోయిన తర్వాత మీ బావ ఒంటరి వాడవుతాడు. అతను ఎలాగైనా పెళ్లి చేసుకుని నాకు మాట తల్లి.
సరే మావయ్య, నీ ఆరోగ్యం ఫస్ట్ జాగ్రత్త.
మంచిదమ్మా, సంతోషం తల్లి.
అయ్యో అయ్యో ఎంత పని సత్తన్నా నువ్వు ఇట్లా చేస్తావు అనుకోలేదే. అయ్యో అయ్యో
ఏమైంది ఎంతమంది?
అయ్యో అయ్యో, ఎంత పని అయిపోయా అన్న. ఒరే సంతానం, నీ కళ్ళు చల్లబడ్డారు. ఇప్పుడు ఊరు మీద గాలి తిరుగుడు తిరుక్కుంటా నాన్నకు మందులు తెమ్మంటది ఏ పోతుంది. ఒక్కనాడన్నా నాన్న చూసుకోపోతుంది. అసలు మనిషివేనారా తుని బతుకు చేయడా. ఒక్కనాడ నన్ను పల్లెత్తి మాట్లాడలే. ఎంత మంచిగా చూసుకున్నారా నిన్ను. బతుకున్నాక వంద సార్లు చంపినావు.
అరే మామయ్య పోతు పోతు ఈ ముక్కు బావకి అని ఇచ్చిండ్రా, ఏముందో చూసుకోరా వేస్ట్ మొక్కోడా.
ఎంత పని చేసినావురా నాన్న. గోళీలు తెమ్మంటదే కదా, నీకు ఆరోగ్యం ఖరాబ్ అయ్యా.
అరే నాన్న సంతానం, మీ చిన్నప్పుడు మనమంతా కలిసి మన బంధువుల పెళ్లికి వెళ్ళి వచ్చేటప్పుడు మనకు అక్కడ యాక్సిడెంట్ అయిందిరా. ఆ యాక్సిడెంట్లో మీ అమ్మ అక్కడికక్కడే ప్రాణాలు విడిచిందిరా. నేను మీ చెల్లెను నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ళాను. మీ చెల్లె మాత్రం హాస్పిటల్లోనే చనిపోయిందిరా. నీకు హార్ట్ సర్జరీ చెయ్యాలి, కొంత డబ్బు రెడీ చేసుకోమని చెప్పారు. అలా నీకు హార్ట్ సర్జరీ చేయించి ఉన్న డబ్బులు మొత్తం నీకే ఖర్చు పెట్టాను. కానీ నాకు ఊర్లో ఎలాంటి లంగపెత్తానాలు లేవురా, నాకు ఎలాంటి చెడు అలవాట్లు లేవురా. మీ అమ్మను మీ చెల్లెను నేను చంపలేదురా. అరే నాన్న, నాది ఒక్కటే కోరికరా, కనీసం నేను చనిపోయిన తర్వాతనైనా నన్ను నాన్న అని పిలవరా, నన్ను అర్థం చేసుకుంటావు అనుకుంటానురా.
నానా నానా నానా, నేను కావాలని చేయలే నాన్న, నువ్వు అంటే నాకు ఇష్టమేనే. జాబ్ లేక రోడ్ల మీద తిరుగుతూ ఆశ లేక ఏదో కోపంలో అన్నా కానీ నేను చంపుకోలేను కాదు నాన్న.
ఇంకేడుతున్నా నీ బతుకు చేయడా.
నానా ఒక్కసారి లేనా నాతో మాట్లాడు నానా. నానా
మంచిగా ఉన్నప్పుడు ఎప్పుడన్నా పట్టించుకున్న వారు ఇంకేడుతున్నా.
నానా నానా.
ఊళ్ళో ఆ గోడ ఈ గోడ దుంకుతున్నావు, నువ్వు పెద్ద మొగాడు అనుకు ఫీల్ అవుతున్నావురా. అరే నువ్వు ఆ శాలమ్మ కోళ్ళకి అలవాటు కదరా. ఒక రోజు అలా మనుషులు ఇంటి మీదకి వచ్చిర్రా. అప్పుడు నాన్ననే కాళ్ళ ఏళ్ళ వాడి బతిలాడుకొని మేము ఈ ఊరు వెళ్ళిపోతాం అయ్యా అన్నారు. అందుకే ఈ రోజు నువ్వు బతుకున్నావురా. అట్లా నాన్న నువ్వు ఇట్లా చేస్తావురా. అంతెందుకురా, నువ్వు రోజు పీకల్లాగా తాగుతాయి అవి ఎక్కడికి వెళ్ళొచ్చినాయి అనుకుంటున్నావురా? నీ దోస్తులు కడుతురు అనుకున్నావా? దాని వెనక మీ నాన్న ఉన్నారా, మీ నాన్ననే కడుతుండు నీకు.
అట్లాంటి నాన్నని ఇట్లా చేసినావు. అయినా ఏ రోజన్నా నాన్న నాన్న లెక్క చూసినవారా నువ్వు? కనీసం మనిషిలాగా చూసినావా? చివరికి చంపేస్తే కదరా. ఆయన బతుకుండగా ఎన్నోసార్లు చంపినావు కదరా నీ మాటలతోని. ఊరలో నీ కొడుకు పోరం బాకు తిరిగి పోతున్నా కానీ నా కొడుకు ఏనాడన్నా గవర్నమెంట్ జాబ్ కొడతాడని చెప్పుకున్నాడు. అదిరా నానంటే. నీ గురించి మీ నాన్న చెప్పడానికి వస్తే నా కొడుకు గురించి అడుగు చెప్తే నా ఇంటికి రాకన్నారా నన్ను. అదిరా నానంటే నిన్నెంతో ప్రేమ చూసుకున్నాడు కాదురా. మందులు గోళీలు లేక చంపుకుంటివి కదరా.
అయ్యో నానా, అయ్యో అమ్మ నానా, నా కోసం ఇంత చేసావా నువ్వు? నా కోసం ఇంత చేసావా నానా? నాతో మాట్లాడవచ్చు కదండి, నాకు చెప్పొచ్చు కదా నాన్న. ఏదో ఆవేశంలో మాట అంటాం, ఏదో కోపంలో ఏదేదో మాట్లాడతాం, మీ గురించి చెప్పాలి కదా నాన్న. మీరు కాకపోతే ఎవరు చెప్తారు నాన్న మాకు? అయ్యో
ఇప్పుడు ఏడితే ఏమొస్తుందిరా? అయ్యో
ఒక్కసారి లేనా? అయ్యో ఇంత ప్రేమ ఉందా నాన్న నా మీద నీకు? అసహించుకున్నా నాన్న, నువ్వు నా కంటి కనబడుతున్న దరిద్రం అనుకున్నా నాన్న. అయ్యో నానా, ఒక్కసారి లేనా నానా, నీతో మాట్లాడాలి నానా. నానా నానా నీతో మాట్లాడాలి నానా.
ఏడవకురా ఏడవకురా
నానా నానా అని పిలవను నానా, నానా అని పిలుస్తున్నా నానా. ఒక్కసారి లే లే నాతో మాట్లాడు నానా.
ఏడవకురా, చెప్పినప్పుడు అయినా పోతుంది, ఇప్పుడు ఏడితే ఏమొస్తుంది?
నానా లేనా నానా నానా నేనే నమ్ముకున్నా అయ్యా, నేనే నమ్ముకున్నా. అర్థం చేసుకోలేకపోయినా నిన్ను, నిన్ను అర్థం చేసుకోలేకపోయినా.
బతుకున్నప్పుడు చూసుకుంటున్నా కదరా నాన్న,
నీ నీ చూపు చూస్తాను, నీ ముఖం కూడా చూడలేకుండా పోయినా కదా నేను. ఏ రోజు కూడా నీతో ప్రేమగా మాట్లాడింది లేనా. ఎందుకు నాన్న నేనంటే నీకు అంత ఇష్టం? అయ్యో
బతుకున్నప్పుడు చూసుకుంటున్నానరా, ఇప్పుడు ఏడితే ఏమొస్తుందిరా?
నాన్న.
నాకు సైకిల్ కావాలి.
సైకిల్ కావాలా నాన్న?
ఆ.
మంచి నీకు సైకిల్ కొనిస్తా, నువ్వు మంచి చదువుకోవాలి, బాగా పెద్దోడు కావాలి, పెద్దోడు మంచిగా చదువుకోవాలి నాన్న నువ్వు.
గుండెకాడ నొస్తుంది.
ఇక్కడ నా బిడ్డ, నేను డాక్టర్ దగ్గర తీసుకుపోతా, డాక్టర్ దగ్గర పెడుతున్నాను నువ్వు.
ఆ.
నువ్వు బాగా చదువుకోవాలి, ప్రయోజకుడు కావాలి, మంచి ఉద్యోగం సంపాదించుకోవాలి. ఈమె మీ మేనత్త కూతురు. పరిస్థితుల్లో నేను ఉన్నా లేకపోయినా నీ మరుదుని పెళ్లి చేసుకోవాలి, ఓకేనా?
మామ నాన్నరా
బాధపడకురా, అన్నీ అవే సర్దుకుంటాయి.
కాదురా రంగా, నా ఖర్చులకు డబ్బులు ఇచ్చేది మా నాన్నని ఎందుకు చెప్పలేదు ఇన్ని రోజులు? నా వెనకల నిలబడదు మా నాన్నని ఎందుకు చెప్పలేదురా? నీకు ఫోన్ చేస్తే నువ్వు కొడుతున్నావేమో డబ్బులు అనుకున్నా, కానీ ఇదంతా చేసింది మా నాన్న నాకు తెలియదురా.
నేను మీకు ఎన్నిసార్లు చెప్పినరా, మీరు నా మాట వింటే కదా చెప్పేది. మీకు తాగడం కోసం, తినడం కోసం, తిరగడం, మీ లంగపుకు వేషాల కోసం మొత్తం డబ్బు నేనే ఇస్తున్నా కదా. ఏనాడన్నా తిరిగి మమ్మల్ని అడిగినారా? అడగలేదు కదా. ఆ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? మీ నాన్నేరా నాకు ఇచ్చింది. ఆ మాట ఇంతవరకు మీకు చెప్పలేదు, ఇప్పుడు చెప్తున్నా. చెడిపోయారు. ఇప్పుడన్నా కనీసం మీ స్థాయిలో మీరు నిలబడి మంచిగా ఎదగండి రా, సరేనా? జాగ్రత్త.
అలాగేరా,
చాలా పెద్ద తప్పు చేసిన మామ. ఇప్పుడు కూడా నేను మారకుంటే నా అంత వేస్ట్ కార్డు ఉండడు మామ. నువ్వు అన్నట్టే నేను హైదరాబాద్కి వెళ్ళి నా జాబ్ ట్రయల్స్లో మళ్ళీ నేను స్టార్ట్ చేస్తాను మామ. ఏదైనా జాబ్ సంపాదించిన తర్వాతనే, గవర్నమెంట్ జాబ్ సంపాదించిన తర్వాతనే ఈ ఊరికి వస్తాం మామ. నువ్వు కూడా ఏదో ఒక పని చూసుకో మామ. నేను హైదరాబాద్కి వెళ్ళిపోతా మామ.
అలాగేరా.
సరే మామ.
సరే
సరే మామ.
రంగా, వెళ్దాం పద.
ఓకే, సరే మేడం.
ఏమైంది బావా, ఇంకా అదే ఆలోచిస్తూ కూర్చున్నావా?
అదేం లేదు కానీ ఫ్రెండ్స్ వచ్చిపోయారు ఇప్పుడే.
అవునా, ఏమన్నారు?
నేను హైదరాబాద్కి వెళ్ళి మళ్ళీ జాబ్ ట్రయల్స్ చేద్దాం అనుకుంటున్నాను. ఎలాగైనా గవర్నమెంట్ జాబ్ కొట్టిన తర్వాత నీ ఊరికి వస్తా. అప్పటికైనా నీ ఊరు వాళ్ళకి నేనంటే ఏందో తెలుస్తుంది. పైన నాన్న కూడా ఆత్మశాంతి ఇస్తుందిరా.
అవును బావా, ఆల్ the best బావా. మావయ్య పోతూ పోతూ నిన్ను పెళ్లి చేసుకోమని నా దగ్గర మాట తీసుకున్నాడు.
పెళ్ళా? ఇప్పుడు పెళ్ళి ఏందిరా? గవర్నమెంట్ జాబ్ కొట్టిన తర్వాత ఆ పెళ్ళి గురించి ఆలోచిద్దాంరా. ఫస్ట్ అయితే జాబ్ రావాలి. సరేరా, నేను వెళ్తా మరి.
సరే.
నాన్న అనే పదం ఒక వరం లాంటిది. ఎందుకంటే నాన్న లేనివాడిని అడిగితే ఆ బాధ ఏందో తెలుస్తుంది. అమ్మ పురిటి నొప్పులతో ఉన్నప్పుడు ఎంతో బాధపడుతారు. ఆ బిడ్డ బయటకు వచ్చాక ఆ బాధనంతా మర్చి నాన్న ఆపరేషన్ థియేటర్ బయట ఒక తెలియని భయంతో యుద్ధం చేస్తాడు. అదే నాన్న అంటే. అమ్మ బిడ్డకి నుదుటి మీద ముద్దు పెడితే నాన్న మాత్రం ఆ బిడ్డ పాదాలకు ముద్దు పెడతాడు. ఈ రోజుల్లో అదే పాదాలతో నాన్న గుండెల మీద తంతురు. ఒక్కసారి నానా నాన్న అని పిలువరు అని చిన్నప్పుడు నాన్న ఎన్నోసార్లు పిల్లగానే పడతాడు. కానీ ఈ రోజు ఆ నాన్న ఫోన్ చేస్తే అదే నాన్న అని పిలిచిన నోరుతో అసహించుకుంటూ తిడుతూ ఏం చేస్తున్నది మీకే వదిలేస్తున్నా ఫ్రెండ్. మనకు ఫోన్ కొనిచ్చేదే నాన్న, కానీ ఆ ఫోన్ లో మాత్రం నాన్నతో దిగిన ఫోటో ఉండదు. మన లవర్తో దిగిన ఫొటోస్ లేదా మనకు పెళ్ళం పిల్లలు పెళ్ళం పిల్లలతో దిగిన ఫొటోస్, ఇంకా ఏ ఫొటోస్ ఉంటాయి. కానీ నాన్నతో దిగిన ఫోటో మాత్రం ఒకటి ఉండదు. ఇప్పుడు మనం ఆలోచించాల్సింది నాన్నతో దిగిన ఫోటో గురించి కాదు, ఉన్నాయి మొత్తం మనకే ఇచ్చి దిక్కులేని వాళ్ళలాగా ఒక్కడే ఎక్కడే మూలన ఉంటాడే ఆయన గురించి. ఈ ఆస్తులు అంతస్తులు ఎప్పుడైనా సంపాదించుకోవచ్చు. ఈ భార్య పిల్లలు మనతోనే ఉంటారు. కానీ నాన్న ఇంకెంతకాలం ఉంటాడు? నాన్న ఉన్న కొంతకాలమైనా నాన్న మంచిగా చూసుకున్నాం ఫ్రెండ్స్. నాన్నని మంచిగా చూసుకున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నా పేరు లావణ్య. Mana Palle Kathalu మన నానానే కాన్సె కాన్సెప్ట్ తీసామండి. చాలా సెంటిమెంటల్గా ఉంటుంది. అందరూ చూసి ఆదరించండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అందులో నేను కూడా నటించాను. నేను కరీంనగర్ నుండి వచ్చాను. చాలా కష్టపడి తీస్తున్నామండి ఇది. అందరు మీరు మీ ఆశీర్వాదం మాకు కావాలి ఖచ్చితంగా. లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.
लाइक, कमेंट, शेयर, सब्सक्राइब कीजिए। So thanks all.